నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలంలోని కోడూరు బీచ్లో శనివారం సముద్ర విహారానికి వచ్చి స్నానానికి దిగి ప్రమాద స్థితిలో కొట్టుకుని పోతున్న యువకులను ప్రాణాపాయం నుంచి రక్షించి కాపాడారు. మన దుగరాజపట్నం సిఎస్పిఎస్ సిబ్బంది ఆవుల సంజీవి, కేవి శేషగిరి సేవలను కుటుంబీకులు, స్థానికులు కొనియాడారు. ఈ సంఘటనకు సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. నెల్లూరులోని డ్రైకస్ రోడ్డు నుంచి టి జానీ, సంజీవి, శివరాం, దినేశ్వర్ వీరు ఐదు మంది శనివారం కోడూరు బీచ్ కు సముద్ర స్నానానికి వచ్చారు. ఈ ఐదు మందిలోని టి జానీ అనే యువకుడు సముద్రంలో కొంత దూరం లోతుగా వెళ్లడంతో అదుపు తప్పి మునిగిపోయాడు. ఇది గమనించిన మెరైన్ సిబ్బంది ఆవుల సంజీవి, కేవి శేషగిరిరావులు వెంటనే సముద్రంలోకి దూకి లైఫ్ బాయ్తో వెంబడించి ఒడ్డుకు చేర్చి వారికి ప్రమాద చికిత్స అనంతరం నెల్లూరులోని వైద్యశాలకు తరలించారు. అనంతరం వారి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. యువకుడు సురక్షితంగా బయటపడినట్లు తెలిపారు. ఈ సందర్భంగా మెరైన్ సిబ్బంది మాట్లాడుతూ తాము మెరైన్ సీఐ కిషోర్ కుమార్, ఎస్ఐ మస్తాన్ షరీఫ్ వాసు ఆధ్వర్యంలో పనిచేస్తున్నామని తెలిపారు. తాము గతంలో కూడా మైపాడు కోడూరు బీచ్లో పలువురిని కాపాడగలిగామని తెలిపారు. మెరైన్ సిబ్బంది వెంటనే స్పందించడం పట్ల బీచ్కు వచ్చిన పర్యాటకులు అభినందనలు తెలియజేశారు.
సార్ నమస్కారం సార్. ఆ, నెల్లూరు జిల్లా టీబీగూడెం మండలం ఆ, కోడూరు బీచ్. ఈరోజు మేము డ్యూటీకి వచ్చాం సార్. డ్యూటీకి వస్తే నెల్లూరు నుంచి ఒక ఐదు మంది ఫ్రెండ్స్తో పాటు వచ్చారు బీచ్కి. వాళ్ళు వచ్చి నెల్లూరు డైగస్ రోడ్ అంట, అక్కడి నుంచి వచ్చారు. మోత మోత ఒక అతను లోపలికి వెళ్తుంటే ఇంకొక అతను కాపాడడానికి పోయాడు. అతను ఇద్దరు మిస్ అయిపోయారు. ఇద్దరు మిస్ అయితే ఒక అతను మాత్రం వచ్చేసాడు. ఇంకొక అతను కేకేస్తా ఉంటే మేము చూసి వా- వాళ్ళని గ్యాదర్ చేసిన తర్వాత ఈ లైఫ్ బాయ్ ఉంటే అది తీసుకొని మేము వెంటనే స్పందించి అక్కడికి వెళ్ళి వాళ్ళని రిసీవ్ చేసుకుని లాక్కొని వచ్చి ఫస్ట్ ఎయిడ్ చేసి వాళ్ళని హాస్పిటల్కి పంపించాం సార్. ప్రజెంట్ వాళ్ళు బాగానే ఉన్నారంట, హెల్త్ బాగానే ఉందంట కనుక్కున్నాం సార్. సార్ గతంలో అయితే నేను మైపూర్లో ఒక ముగ్గురిని సేవ్ చేస్తున్నాను సార్. అలాగే టీబీ ఊరిలో అయితే ఒక ఐదారు మందిని సేవ్ చేస్తున్నాను సార్. మొత్తం మీద ఒక పది మంది దాకా నేను అందరిని సేవ్ చేశాను సార్. బాగానే మే- అందరు వాళ్ళ పేరెంట్స్ వచ్చి మా నన్ను బాగా ఎంకరేజ్ చేశారు. రిసీవ్ చేసుకున్నాను, బాగా గొప్పగా పొగిడారు సార్. అది మాకు చాలు సార్ అని చెప్పి నమస్తే సార్.